గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం. తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Tenali ఐతానగర్లో అభివృద్ధి లేదు, అందుకే ప్రజలు మార్పు కోరుకుంటున్నారన్నారు తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలిలో ముప్పై తొమ్మిది నలభై వార్డుల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఆ వార్డు ప్రజలు ఘన స్వాగతం పలికారు. మనోహర్ ప్రతి ఒక్కరిని బాగున్నారా అని పలకరిస్తూ తనకు ఓటు వేయాల్సిందిగా అభ్యర్థించారు. ఈ వార్డులో కొందరు మహిళలు మనోహర్ సతీమణి మనోహరం గతంలో తమకు గ్యాస్ బండలు ఇప్పించారని, రేషన్ కార్డులు ఇప్పించారని గుర్తు చేశారు. మీరే గెలవాలి పట్టణాభివృద్ధి జరగాలంటే అంటూ కొందరు, మా సమస్యల కోసం ఉద్యమం చేస్తుంటే మాకు మద్దతు ఇచ్చింది మీరే, మీరే గెలవాలి సార్ అంటూ కొందరు మనోహర్ని ప్రోత్సహించారు. కొందరైతే ఊరిలోకి మంచినీరు తెచ్చింది మీరేగా సార్ అంటుంటే మనోహర్ ఇవన్నీ గుర్తు పెట్టుకున్న మీరు ఓటేయండి, ఇంకా మంచి పనులు చేస్తానంటూ బదులిచ్చారు. ఈ వార్డు పర్యటనలో మనోహర్తో పాటు మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి పర్యటిస్తూ చాలామందిని పరిచయం చేశారు. స్టార్ క్యాంపెయినర్ సినీ నటుడు సాగర్ కూడా ఇంటింటికి తిరుగుతూ గ్లాసు గుర్తుకే మీ ఓటు వేయండి అంటూ గ్లాసును చూపిస్తూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఒక ప్రణాళిక ప్రకారం తెనాలిని అభివృద్ధి చేస్తా. ఐతానగర్లో ఎక్కువ మంది వెనుకబడిన తరగతుల వారు ఉన్నారు. వారంతా ఎప్పటి నుండో మార్పు కోసం ఎదురు చూస్తున్నారని చెప్పారు మనోహర్. తెనాలి ప్రజల అభిమానం నేను ఎప్పుడూ మర్చిపోలేను. తెనాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచి తీరాల్సిందే, అందుకే నన్ను గెలిపించండి, మీ సేవకుడిలా పనిచేస్తానన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా.
నమస్కారం అండి. ఈరోజు ఐతానగర్ ముప్పై తొమ్మిది నలభై వార్డులో ఎన్నికల ప్రచారం అద్భుతంగా ప్రజలు నిండు మనసుతోటి ఎదురు చూస్తున్నారు ఒక మార్పు కోసం. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఇంటికి తరిమించాలి అని ఒక దృఢమైన నిర్ణయం తీసుకునేది చాలా స్పష్టంగా సంకేతాలు మనకి కనపడుతూనే ఉన్నాయి. పర్టికులర్గా ఐతానగర్లో అభివృద్ధి లేదు. ఎవరైతే సామాన్యులు ఎదురు చూశారో ఒక మార్పు కోసం, అది మాత్రం ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా జరగలేదనే భావన వాళ్ళందరిలోనూ ఉంది. ఎక్కడికక్కడ సైడ్ డ్రైన్లు అలాగే మిగిలిపోయినాయి. దాని తోడు దోమలు మరీ విపరీతంగా ఉన్నారనేది చాలామంది కంప్లైంట్ చేశారు. ప్రజలు రక్షిత మంచినీటి పథకం కూడా పైప్ లైన్ ద్వారా సరిగ్గా అందడం లేదని, కొన్ని చోట్ల మాత్రమే నీళ్ళు అందుతున్నాయనేది విషయం వాళ్ళు కూడా ప్రస్తావించారు. పెన్షన్ల గురించి, రేషన్ కార్డులో మార్పుల గురించి, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాల గురించి ఖచ్చితంగా వాళ్ళు ప్రశ్నిస్తూనే ఉన్నారు. నిజాయితీగా మంచి పరిపాలన అందించడానికి కోసం ఈ కూటమి కూటమి అభ్యర్థిగా నేను ఈరోజు పోటీ చేయడం, వీళ్ళందరినీ కూడా కలుసుకుని సమస్యలపైన పూర్తి అవగాహన తెచ్చుకుని ఒక మార్పు కోసం మాత్రం నిలబడతాం. Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి ఉమ్మడిగా ఒక అద్భుతమైన ప్రభుత్వం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఒక ప్రణాళికతోటి మన తెనాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఎక్కడైతే అవినీతి జరిగిందో, ఎక్కడైతే పరిపాలన చేతగాక ప్రజలకు అందించాల్సిన సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి జరగ జరగలేదో వాటిని మనం తీసుకొచ్చే విధంగా తప్పకుండా మేము నిలబడతాం. రోడ్లు మరమ్మతులు కానీ, రోడ్ల విషయంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రస్తావించి ఎక్కడికక్కడే ఆగిపోయినాయి, ఏమాత్రం కూడా మరమ్మతులు కూడా చేయలేదనే విషయం వాళ్ళు ప్రస్తావించారు. దాని గురించి కూడా మేమందరం కూడా స్పందించాం. రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్స్ విషయంలో సంక్షేమ కార్యక్రమాలు ఏమవుతున్నాయో ప్రభుత్వం నుంచి అందించాల్సినవి, ఎందుకంటే ఎక్కువగా ఐతానగర్లో చాలామంది పాపం వెనుకబడిన వర్గాలకు సంబంధించిన సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు అనేక నెలల నుంచి ఈ మార్పు కోసం. ఆ మార్పు మాత్రం వాగ్దానాలు చేస్తున్నారు కానీ ఎక్కడ కూడా జరగలేదు. సో ఈరోజు ముప్పై తొమ్మిది నలభై వార్డులో మా పర్యటనలో భాగంగా తప్పకుండా ప్రజలందరినీ కలిసి మరింత వేగవంతంగా రేపటి రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సహాయ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా చేస్తాం. ఈరోజు మా జనసేన పార్టీ తరఫున మా స్టార్ కాం స్టార్ కాం క్యాంపెయినర్ సాగర్ గారు కూడా వచ్చారు ఇవాళ. సో అందరం కలిసి ఒక మంచి వాతావరణంలో ప్రజల్ని కలుసుకుంటూ సమస్యలపైన అవగాహన తెచ్చుకుని ప్రజలతో మాట్లాడి ముందుకెళ్తా ఉన్నాం.
ప్రచారంలో భాగంగా ఇక్కడ తెనాలిలోని ఐతనగర్కి మనోహర్ సార్ గురించి రావడం జరిగింది. ఇక్కడ ఇంటింటికి పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఈ ఐతనగర్లో చాలామంది ఎలాంటి సమస్యలు, త్రాగునీటి మరియు డ్రైనేజ్ సమస్యలు, రోడ్డు సమస్యల గురించి చెప్తున్నారు. డెఫినెట్గా వాళ్ళు ఒక అంటే వృద్ధులు కానీ యువకులు కానీ వాళ్ళు ఒక మార్పు కోరుకుంటున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళ మార్పు కోరుకున్న దిశగా వాళ్ళు ఓటేస్తారు, మనోహర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని నాకు అనిపిస్తుంది. దాంతోపాటు ఎప్పటి నుంచో సుపరిచితులు మనోహర్ గారు. ఇక్కడ చాలామందికి మనోహర్ గారు మనోహర్ గారి గురించి అందరికీ తెలుసు, ఆయన మంచితనం, ఆయన నిబద్ధత, నిజాయితీ. సో వాళ్ళు మేము ఇంటికి వెళ్ళే ముందు ఎదురు చూస్తున్నారు, ఈసారి మాకు మార్పు కావాలి, మీరు రావాలని. నిజంగా అది హర్షణీయం. అండ్ ఈ ఎన్నికలకు కరెక్ట్గా వారం రోజుల టైంలో అందరి ఆదరాభిమానాలు, అందరూ ఒక మార్పు కోసం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా మంచి మెజారిటీతో మనోహర్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.